Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి నేను తెలంగాణ రీసెంట్గానైతే వెళ్ళాను కదండి, మా కొడుకు పెళ్ళికి అయితే వెళ్ళాను. అక్కడ ఇలా పాలపొరక అయితే వేస్తూ ఉంటే నేను వీడియో అయితే తీశానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, పెళ్లి వీడియోస్ అయితే వస్తున్నాయి ఇంకా చాలా. ముందుగానైతే పాలపొరక వీడియో అయితే పెడుతున్నానండి. ఇక్కడ పాలపొరక తీసుకురావడం అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆటోలోనైతే పాలపొరక తీసుకొచ్చారండి. తర్వాత పాలపొరక తీసుకొచ్చిన వాళ్ళకైతే ఇలా టవల్ అయితే కప్పుతారండి. టవల్ కప్పి ఇంకా వాళ్ళని అయితే ఇంటికి తీసుకొస్తారనమాట. ఏ వెహికల్స్ పైన పాలపొరక వస్తుందో ఇంకా ఆ వెహికల్ ముందు అయితే ఇలా కొబ్బరికాయ కొట్టయితే ఇంకా పాలపొరక అనేది ఇంటికైతే తీసుకొస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆటో నిండా అయితే పాలపొరక తీసుకొస్తున్నారు. ఈ ఆటో నడిపేదైతే మా అల్లుడే అనమాట, మా ఆడపడుచు వాళ్ళ కొడుకు. ఇంకా పాలపొరక తీసుకొని అయితే ఇంటికైతే వెళ్తున్నామండి. ఇవి తీసుకెళ్ళి అయితే పాలపొరక ఇంటి దగ్గర వేసి వెంటనే ఇంకా పెళ్లి కొడుకు బట్టలు కానీ పెళ్లి కూతురు అయితే పెళ్లి కూతురు బట్టలు కానీ తీసుకొని ఇలా పోచమ్మ దగ్గరికి అయితే వెళ్తారండి. మనం తీసుకొచ్చిన పాలపొరక కొంచెం పట్టుకొని అయితే ఇంకా పోచమ్మ దగ్గరికి వెళ్ళి ముందుగా పాలపొరక పోచమ్మ దగ్గర వేసి తర్వాత ఇంకా ఈ బట్టలు కూడా పోచమ్మకైతే అప్పచెప్పి ఇంకా అక్కడైతే మొక్కులు అనేది అప్పచెప్పి అయితే వచ్చేస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పోచమ్మ టెంపుల్ అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్లో అందరం కలిసి అయితే ఒక మూడు చుట్లు అయితే తిరిగామండి. ఇంకా మంగళహారతి, నైవేద్యము అన్ని రకాలుగా తీసుకొని అయితే వెళ్ళి ఇలా మూడు చుట్లు అయితే తిరిగామండి. మూడు చుట్లు తిరిగిన తర్వాత ఈ బట్టలు అనేవి ఇంకా పోచమ్మకైతే పెట్టి మొక్కేసి అయితే ఇంటికి వస్తామండి. ఈ ప్రాసెస్ అయితే నడుస్తుంది, మీరు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఓకే, తాళం వేసి ఉందా? తాళం వేసి ఉందా?
ఇంకా దేవుని దగ్గరనైతే మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిన నైవేద్యం అయితే పెడుతున్నారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంటి దగ్గరే రైస్లో కొంచెం పసుపు పప్పు వేసి అయితే వండుతారండి. వండి ఇట్లా ఐదు రకాలుగా పళ్ళు అంటారు, పళ్ళు పెట్టేసి అయితే ఇంకా మొక్కేస్తారనమాట.
అలా పెట్టి అలా పెట్టు మొక్కి. ఆ వత్తి పైకి అత్తమ్మ. గట్టిగా ఒకసారి.
అది.
ఓ చిట్టి ఇది పడతలే.
రమ్య, ఆ డ్రెస్ మీద
నెక్స్ట్ అయితే మా ఆడపడుచు ఇక్కడ అబ్బాయి డ్రెస్కున్న ఒక పోగైతే తీసి ఇంకా అమ్మవారికి అయితే లోపల పెడుతుంది అనమాట.
లోపల
డ్రెస్ అయితే మొత్తం మనం అక్కడ పెట్టలేం కదండి, ఇంకా అందుకోసమే డ్రెస్లో ఉన్న ఒక దారం పూస అయితే తీసి ఇంకా అమ్మవారి పైన అయితే పెట్టేస్తుంది.
ఏ కింద పడతారు.
మీ సైడ్ కూడా ఇలానే ఉంటుందా అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నాకు.
కాబట్టి చాలు ఉండని అలా పెట్టినాక పడుతుంది.
ఆరాధ్య,
ఇంకా కొట్టాలా?
సైలెంట్ ఉండు.
అవి కొట్టడానికి
ఆ కూర మీద కొట్టక్క, ఆ కూర మీద కొట్టు.
టైల్స్ కదా
మొన్న నీళ్ళు ఉన్నాయి ఎంత?
ఉన్నాయి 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 అవే కాయలు.
సూట్ పెట్టుకోటు
ఇక్కడ తప్పుతానా
గురి తప్పుతుంది.
అదే ఏంటిది అది సూట్ పెట్టడానికి సీసం
పువ్వు వచ్చిందా కొబ్బరికాయ?
మంచి సూది పెట్టుడా.
ఏంటి ఏమో కొంచెం అట్లా సారీ.
పువ్వు రాలే.
నీళ్ళు.
ఇంకా పోచమ్మ దగ్గర అయితే పాలపొరక అయితే వేసేసి అయితే వచ్చాం కదండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇంటి దగ్గర కూడా పందిరి పైన ఇలా పాలపొరక అయితే వేసేస్తున్నామండి. ఇంతే అండి ఇంకా పాలపొరక వేయడము ప్రాసెస్. నెక్స్ట్ అయితే హల్దీ వీడియో వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి నేను. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయి. Okay friends, bye.